హలో అండి, అందరూ బాగున్నారు? Welcome back to our channel Eastmanjasmin-vlogs three two one. ఈరోజైతే చిన్న మినీ వ్లాగ్ అండి, చాలా అంటే చాలా చిన్న వ్లాగ్ అనమాట. అదేంటంటే నాకు ఏమో సడన్గా పచ్చడి అయితే తినాలనిపించింది. మా ఇంట్లో రోల్ అయితే లేదు ప్రస్తుతానికైతే, ఉంది కానీ రోల్ ఉంది కానీ దానికి రోకలి బడే లేదనమాట. అది ఎక్కడ పడేసినారో పాడేసినారు పిల్లోళ్ళు అయితే. అయితే నేను పిల్లోళ్ళు అంటే మా మా వదిన వాళ్ళ పిల్లోళ్ళు అనమాట. అయితే ఈరోజు నేను పచ్చడి అయితే ఎలా చేయాలో అనేది సింపుల్గా, అంటే ఇది ట్రై చేశాను కానీ మొన్న సరిగా రాలేదు. మళ్ళీ ఈసారి అయితే వీడియో కోసం అయితే కష్టపడి ఎలాగలా ట్రై చేస్తూ ఉన్నాను. మామూలుగా రోల్ రోల్లో చేసుకుంటాం కదా పచ్చడి, ఇలా అలా కాకుండా నేను ఒక చిన్న బౌల్ క్యారీ లాగా తీసుకొని ఒక పప్పు గుత్తి అయితే తీసుకొని ఫస్ట్ కారం ఉప్పు యాజ్ యూజువల్ కారం పొడిలో ఏం వేసుకుంటామో పప్పు కారం పొడి, సాల్ట్, కొంచెం ఒక రెండు ఎర్రగడ్డలు అవన్నీ వేసి ఇక్కడైతే నేను దంచుతున్నాను. చాలా ప్రాసెస్, పెద్ద ప్రాసెస్ అండి, చాలా ఓపిక కావాలి. ఎందుకంటే ఒక్కొక్క ఒక్కొక్కటి ఇక్కడ దంచాలి కదా, ఒక్కొక్క ఐటెం అయితే వేస్తూ ఉంటా, చాలా ఓపిక కావాలి దంచుకోవాలంటే. సరేలేండి, ఇంత కష్టపడితే కదా మంచి ఫుడ్ అయితే తినగలుగుతాం మనం. ఇదైతే నాకు ఇదంతా దంచేదానికైతే ఒక మినిమం హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. చాలా కష్టంగానే, అదే రోల్లో అయితే ఒక ట్వంటీ టెన్ మినిట్స్లో అయిపోయేది. ఫైనల్గా అయితే అంటే రోల్లో దంచినంత టేస్ట్ అయితే రాదులేండి, ఇది క్యారీలో కదా దంచింది. నేనైతే ఇక్కడ సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చూస్తూ ఉన్నాను. అయితే సరిపోయింది కానీ ఇంకా కొంచెం వేసుకుంటే బాగుంటుంది, కారం ఎక్కువగా ఉంది కదా. ఇంకా పచ్చడి అయితే ఇలా అయిపోయింది. రండి అన్నంలో ట్రై చేసి చూద్దాము ఎలా వస్తుందో. బాగానే ఉందిలేండి, మరి అంత ఘోరంగా అయితే ఏం లేదు. అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే ట్రై చేయండి. అంటే మనం అప్పుడప్పుడు చేసుకోనికైతే బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా అంటే చేసుకోవచ్చు.
కనపడుతుంది,
తినాలనిపిస్తే కొంచెం కష్టపడాలి, చేసుకోవాలి కదా.
కనపడుతుంది.
బాగానే ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఇదేనండి, చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉంటారు కానీ ఒక్కరు కూడా లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోరు. ఎంతో కష్టపడి వీడియో చేస్తాను కదా, ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. లైక్ ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల కొంచెం మాకు ఒక చిన్న లైక్ వల్ల మాకైతే ఒక కొంచెం సపోర్ట్గా ఇంట్రెస్ట్గా వస్తుంది. వీడియో పెట్టే ఛానల్ పెట్టి టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్లో వన్ కే సబ్స్క్రైబ్స్ తెచ్చుకోవడానికి ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు. అంటే మనమేమి మామూలుగా ఇది కంటెంట్ ఏం లేదు కదా, నా డైలీ ఇంట్లో చేసుకునే పనులు అదే కదా చేస్తూ ఉంటాను. కంటెంట్ కోసం అయితే బయట వెళ్ళి తిరిగి అలా చేసే అంత అయితే ఇంకా రాలేదు. నేను ఇప్పుడిప్పుడే కదా అన్నీ నేర్చుకుంటూ ఉన్నాను. యూట్యూబ్లో ప్రతి ఒక్కటి నేర్చుకుంటాను, మళ్ళీ దీంట్లోనే అప్లోడ్ చేస్తూ వస్తాను. ఇంకా నాకు సరిగ్గా రాదు ఎడిటింగ్ ఇవన్నీ ఎలా నేర్చుకోవాలో, కానీ నేర్చుకోనికైతే చాలా విధాలుగా ట్రై చేస్తున్నాను. అది కాక నా మొబైల్ అయితే చాలా విసిగిస్తుందండి నన్ను. ఎంత అంటే నేను ఈ ఈ మొబైల్ వాడేటి దాదాపు సిక్స్ సెవెన్ ఇయర్స్ అయితే అవుతా ఉంది. మొబైల్ అయితే చాలా స్టక్ అయిపోతుంటుంది. నేను ఒక్కొక్క వీడియో తీసుకునేటప్పుడు అయితే ఎంత కష్టం అంటే, ఇప్పుడు కొంచెం సేపు వీడియో తీస్తాను, మళ్ళీ కొంచెం సేపుకు స్టక్ అయిపోతుంది, లేదా స్విచ్ ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ ఆన్ చేసుకొని ఇట్లా చాలా అయితే అట్లా చేసుకుంటున్నాను. కానీ కొంచెం మనీ అయితే అరేంజ్ అయితే కొత్త ఫోన్ అయితే యూట్యూబ్ కోసమే కొత్త ఫోన్ అయితే తీసుకోవాలని చాలా విధాలు ట్రై చేస్తున్నాను. ఇదే అండి పచ్చడి, ఈ విధంగా చేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లోనే చేశాను కదా. మా ఇంట్లో ఎలకలండి, అబ్బా ఎంత ఘోరంగా ఎలకలంటే, ఆఖరికి కొబ్బరి నూనెను కూడా చూసారా ఎలా బొక్క పెట్టి ఫుల్ తాగేసాయి. అది టెన్ రూపీస్ కాబట్టి సరిపోయింది, ఒకవేళ పెద్దది అయింటే ఎంత లాస్ అయ్యేది కదా. చూసారా ఎంత బొక్క పెట్టుకుని అది నూనె కూడా తాగుతాయని ఫస్ట్ టైం అయితే నాకు అర్థమైంది. ఎలకల కోసం ఎన్ని చిట్కాలు అయితే యూట్యూబ్లో ట్రై చేశాను, యూట్యూబ్లో చూసినవి అన్నీ ట్రై చేశాను, ఒక్కటి కూడా పోవడం లేదు ఎలకలు. అది మొన్న ఒక వీడియోలో నాప్కిన్ బట్టలో కట్టి పెడితే ఎలకలు పోతాయని చెప్పారు కదా, అది కూడా ట్రై చేశాను. ఆఖరికి దాని పక్క నుంచే పోతుంది, దాని మీద నుంచి పక్క నుంచే పోతుండే కానీ ఎలకలు దానికైతే అస్సలు భయపడడం లేదండి. ఈ ఎలకలు పోడు మాకైతే చాలా ఘోరం. ఎన్ని బట్టలు అయితే కొ కూరగాయలు అయితే ఎన్ని తెచ్చిపెట్టింటి దాని ఎటుకైతే అన్నీ ఎక్కడంటే అక్కడ దాచిపెట్టుకొని చాలా ఘోరంగా అయిపోతుంది. ఎలకల నుంచి ఎలా తప్పించుకోవాలనేది అస్సలు అర్థం కావడం లేదు.